సీనియర్ హీరో శ్రీకాంత్ కొడుకు రోషన్ పెళ్లి సందడి సినిమాతో హీరోగా పరిచయం అయ్యాడు. ఈ సినిమా వచ్చి 3 ఏళ్లు దాటినా కూడా ఇప్పటి వరకు రెండో సినిమా ఇంకా మొదలు పెట్టలేదు. నిజానికి పెళ్లి సందడి కంటే ముందే నిర్మలా కాన్వెంట్ అనే సినిమాతో ఈయన హీరో అయ్యాడు. కాకపోతే ఆ సినిమాను రోషన్ మొదటి సినిమాగా చూడొద్దు అని శ్రీకాంత్ చెప్పడంతో అందరూ పెళ్లి సందడి ఆయన ఫస్ట్ సినిమా అని ఫిక్స్ అయిపోయారు. రాఘవేంద్రరావు దర్శకత్వ పర్యవేక్షణలో వచ్చిన ఆ సినిమా మంచి విజయం సాధించింది. అది సినిమాతో హీరోయిన్ గా ఎంట్రీ ఇచ్చిన శ్రీలీల ఇప్పటికే డజన్ సినిమాలకు పైగా నటించింది. గ్యాప్ లేకుండా వరుస సినిమాలు చేస్తూనే ఉంది ఈ భామ. కానీ రోషన్ మాత్రం ఇప్పటి వరకు మరొక సినిమా చేయలేదు. వైజయంతి మూవీస్ లో ఛాంపియన్ అనే సినిమా షూటింగ్ దశలో ఉంది. ప్రదీప్ అద్వైతం తెరకెక్కిస్తున్న ఈ సినిమా మీద అంచనాలు ఇప్పటికైతే ఏమీ లేవు. దీనికి సంబంధించిన ఒక టీజర్ మొన్న విడుదల చేశారు. అది ఒక్కటి తప్పిస్తే ఇప్పటి వరకు ఛాంపియన్ నుంచి ప్రమోషనల్ కంటెంట్ పెద్దగా రాలేదు. అసలు రోషన్ ఈ సినిమా చేస్తున్నాడనే విషయం కూడా చాలా మందికి తెలియదు. ప్రమోషన్ విషయంలో ఇంకాస్త జోరు చూపించాలంటున్నారు అభిమానులు. పెళ్లి సందడి సినిమాలో రోషన్ కు లేడీ ఫ్యాన్ ఫాలోయింగ్ బాగానే వచ్చింది. అదే ఊపులో సినిమాలు చేసి ఉంటే ఈ పాటికి స్టార్ అయ్యేవాడు రోషన్. అయితే పెళ్లి సందడి కేవలం పాటలు, శ్రీలీల కారణంగా హిట్ అయింది. అందులో చెప్పడానికి కొత్త కథ కూడా లేదు. అందుకే తన తనయుణ్ణి రీలాంచ్ చేయాలని చూస్తున్నాడు శ్రీకాంత్. దానికోసం కావలసినంత టైం తీసుకున్నా పర్లేదు అనుకుంటున్నాడు. కానీ ఛాంపియన్ సినిమాతో తనయుడు స్టార్ అయిపోవాలి అని ప్లాన్ చేస్తున్నాడు శ్రీకాంత్. అందుకే ఇంత గ్యాప్ తప్పట్లేదు. అయితే ఛాంపియన్ తర్వాత వరుస సినిమాలు చేయాలని ప్లాన్ చేస్తున్నాడు రోషన్. ఈ క్రమంలోనే ఇప్పటికే ఈయన ఇద్దరు ముగ్గురు దర్శకులతో టచ్లో ఉన్నాడు. మలయాళంలో మోహన్ లాల్ హీరోగా నటిస్తున్న పాన్ ఇండియన్ సినిమా వృషభలో కీలక పాత్రలో నటిస్తున్నాడు రోషన్. ఇక తెలుగులో హిట్ ఫ్రాంచైజ్ దర్శకుడు శైలేష్ కొలనుతో ఒక సినిమా చేయబోతున్నాడు. ఇప్పటికే వీళ్ల మధ్య కథ చర్చలు జరిగినట్లు తెలుస్తోంది. త్వరలోనే దీని మీద అధికారిక సమాచారం బయటకు రానుంది. రోషన్తో అదిరిపోయే యాక్షన్ ఎంటర్టైనర్ చేయాలని చూస్తున్నాడు శైలేష్. హిట్ నుంచి పక్కకు వచ్చి వెంకటేష్తో చేసిన సైంధవ్ డిజాస్టర్ అయింది. ఆ వెంటనే మళ్లీ హిట్ సిరీస్లో ఆయన చేసిన మూడో భాగం మంచి విజయం సాధించింది. ఈ క్రమంలోనే రోషన్తో స్టైలిష్ సినిమా ఒకటి ప్లాన్ చేస్తున్నాడు శైలేష్. దీని తర్వాత మరో ఇద్దరు దర్శకులు కూడా శ్రీకాంత్ తనయుడితో సినిమా చేయడానికి రెడీ అవుతున్నారు. మొత్తానికి పెళ్లి సందడి తర్వాత 4 ఏళ్ల గ్యాప్ వచ్చినా కూడా ఇకపై ఆ గ్యాప్ రాకుండా ప్లాన్ చేసుకుంటున్నాడు రోషన్.